Hello friends, welcome to my channel. ఈరోజు రాధాకృష్ణులు ఎందుకు పెళ్లి చేసుకోలేదో ఈ వీడియోలో మీకు వివరంగా చెప్తాను. ఇది నిజంగా హృదయానికి హత్తుకునే ప్రశ్న. రాధాకృష్ణుల ప్రేమ అనేది సాధారణ ప్రేమ కాదని, అది ఆధ్యాత్మిక ప్రేమ, అంటే దైవ ప్రేమ అని మన పురాణాలు చెబుతున్నాయి. రాధాకృష్ణులు ఎందుకు పెళ్లి చేసుకోలేదు అనే ప్రశ్నకు వివిధ కోణాల నుండి సమాధానాలు ఉన్నాయి. దైవ ప్రేమ పెళ్లికి మించి. రాధాకృష్ణుల ప్రేమ అనేది ఈ లోకపు పెళ్లి లాంటిది కాదు. అది ఆత్మ పరమాత్మల మధ్య ఉండే దైవ ప్రేమ. పెళ్లి అంటే బంధం, కానీ వీరి ప్రేమ అనేది ఎలాంటి బంధానికి లోబడినది కాదు. అది నిర్మలమైన ప్రేమ. కృష్ణుడు భూమికి దైవలీల కోసం వచ్చాడు. రాధతో ప్రేమ అనేది ఆ లీలలో భాగం. లీలల కోసం ప్రేమ, కానీ ప్రపంచపు మామూలు పెళ్లి కోసం కాదు. కొన్ని కథలను అనుసరించి రాధ చిన్నప్పుడే అభిమన్యుతో పెళ్లి అయింది కాబట్టి కృష్ణుడితో పెళ్లి జరగలేకపోయింది. కానీ అయినా ఆమె ప్రేమ కృష్ణుడిపైనే నిలిచింది. అది అంత గొప్ప ప్రేమ కదా. రాధాకృష్ణులు ప్రేమలో ప్రధాన భావన విరహం, విడిపోవడం. అసలు ప్రేమ అనేది కలిసి ఉండడంలో కాకుండా విడిపోయినప్పటికీ ప్రేమలో ఉండడంలోనూ ఉంటుంది అని ఈ ఈ కథ ద్వారా మనకి తెలుస్తుంది. ఈ ప్రేమ కథ ద్వారా కృష్ణుడు మనకి చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, స్వార్థం లేని ప్రేమ ఎలా ఉండాలి, అదే రాధా ప్రేమ. తాను ఏమీ ఆశించకుండా కృష్ణుణ్ణి ప్రేమించడం.
ఇంత గొప్పగా ప్రేమించుకున్న రాధాకృష్ణుల పెళ్లి ఇలా జరగలేకపోయింది. ఎప్పటికీ మరిచిపోని ప్రేమ రాధాకృష్ణుల ప్రేమ. ఇలాంటి మరి కొన్ని వీడియోలు మీకు కావాలనుకుంటే నా ఛానల్ని వాచ్ చేయండి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త కథలు, స్టోరీలు మీకు చెప్తాను. I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.
Thanks for watching.